హాయ్ అండి, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇక్కడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా, అక్క వాళ్ళు వచ్చిరంటేను.
ఎవరు వచ్చిండ్రు?
ఒకదాన్నే వచ్చిన.
అదేది?
రాలే అక్క, నిజమే చూడు, రాలే, నేను ఒకదాన్నే వచ్చిన.
ఎందుకు? పిన్ని వచ్చింది.
షాపింగ్ అన్నారు కదా, అందుకే ఒక్కదాన్నే వచ్చిన.
అబ్బా, అది ఉండొచ్చు, అటు తిప్పుకోవడానికి పోయిందేమో. అగ్గో ఖుషి అది ఎక్కడ కూర్చుంది? బైక్ మీద ఎట్లా చూస్తుంది? షాక్ అయి చూస్తుంది.
హనీ హాయ్.
దా దా దా, అగో అగో ఖుషి వచ్చింది. ఊరికొచ్చిర్రు ఇద్దరు అక్కలు. అరే వచ్చారు, ఎవరు వచ్చారు?
ఖుషి.
అగో నోట్లేమో పట్టుకొని వచ్చింది.
ఖుషి ఎవరు వచ్చిండ్రా?
కుట్టి అక్క కదా, కుట్టి అక్క దగ్గరికి అయింది.
ఉమ్మా ఉమ్మా ఉమ్మా. అరే ఇగో ఇగో ఇటు చూడండి, ముగ్గురు పడుకున్నాడు బంటన్న.
అబ్బా. ఏడి బంటి అన్న ఏడి మరి? అయ్యో బంటి అన్న పడుకున్నాడు అట్నే.
ఇటు పెట్టు ఫేస్ కొట్టి కొంచెం.
మమ్మీ వస్తలేదు, ఖుషి మమ్మ వస్తలేదు, ఎవరు ఎవరి దగ్గరికి పోతలేరు అందరు.
మమ్మీ అత్తలేదు. నాకు పన్నెండు గంట గ్యాప్ వచ్చేసినాయి.
నీకు వచ్చినాయి, నీకే వచ్చినాయి.
నీకే వచ్చినాయి.
నాకు ఒకటే పన్ను వచ్చింది, నీకైతే మూడు నాలుగు వచ్చినాయి.
నీకు 5, 10 వచ్చినాయి ఇంకా.
10 వచ్చినాయి.
తీసుకుని రండి, కూర్చున్నారు రండి. కవిత వాళ్ళు కూడా వచ్చిండ్రు, అదిగోండి. ఏం హాయ్ చెల్లె, అలా కూర్చోరాదు.
ఖుషిదా ఇక్కడ కూర్చుందా? కూర్చో వచ్చింది.
దా దా నా మీద ఖుషిని నాకు ఇచ్చి హనీ నువ్వు పిన్ని మీద
ఏ ఖుషిలుదా ఇక్కడ కూర్చో.
నా పిన్న కూర్చున్నాను అందా.
కూర్చో. ఎక్కువ ఎక్కువ ఎటు పోతున్నారని బాయ్ చెప్పుకుంటూ పోతున్నారు.
ఆగండి, అటు ఎక్కుతా.
బాయ్ అమ్మమ్మ,
మంచిగా కూర్చో మమ్మీ.
హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్నావా పిన్ని?
బాయ్ అమ్మమ్మ. ఓకే, ఆటోలో వెళ్ళిపోతున్నాం అండి.
పట్టీలు హ్యాండ్ బ్యాగ్
ఇప్పుడైతే ఆటోలో వెళ్ళిపోతున్నాం అందరం. ప్యాకప్ అయిపోయినాం ఆటో మొత్తం.
సరిపోతలేదు.
సరిపోతలేదు, అందరం బక్కగా కావాలి, బక్కగా కావాలి, మనం బక్కగా అయితే ముగ్గురు ముగ్గురు.
పెట్టుకుందాం టార్గెట్ డిసెంబర్ వరకు.
56 kgs రావాలి అందరు.
అండి మెల్లగా అందరూ ఒకరి తర్వాత ఒకరు. ఏది షాప్ ఏది? వీళ్ళు ఏ అటు కాదు ఇటే. అమ్మో రండి, మంచిగా దిగు దిగు బండి దిగు నాన్న, జరు దిగు. పదండి చలో. ఇక్కడైతే ఫస్ట్ హనీ వాళ్ళకి పట్టీలు తీసుకుంటున్నా హనీకి. ఏ చైర్ తీసుకొని ఎక్కడికి కుట్టి?
మమ్మీ
ఒకటి నీతి ఆఫర్ రీల్స్ చేస్తారా?
రీల్స్ కాదు, యూట్యూబర్ 20 lakhs subscribers ఉన్నారు.
20 లక్షలు.
తెలంగాణ
అగో ఈ బాబు.
జనం ఉన్నారు తెలంగాణ.
మాకు ఏమైనా ఎక్స్ట్రా ఫీజు కట్టాలి మా దుకాణంలో ఫోటోలు తీసినందుకు?
మీరు మాకు
సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు మీరు మాకు ఇవ్వాలి.
అంతేనా?
ఏమైనా లేకుంటే మాకు మా దగ్గరికి తీసుకోండి సబ్స్క్రైబర్స్.
అంతేనా?
కానీ
ఓకే, ఇక్కడైతే తీసుకుంటున్నాం. ప్రతిసారి ఇక్కడికే వస్తాం కానీ ఇక 2 yearsకి ఒకసారి కదా గుర్తుపట్టాలి కదా.
క్వాలిటీ బాగుంటుంది, ఎప్పుడు వాడితే ఇదే ఉంటుంది.
ఇది పెద్ద పాప. ఇది పెట్టు.
హనీ కోసం అయితే మళ్ళీ సేమ్ కాకపోతే
ఏ
ఇట్లా బిల్లలు తిరగాల్సింది.
మళ్ళీ హనీ కోసం సేమ్ మళ్ళీ గోల్డ్ గజ్జలు అదే ఇవే తీసుకుంటున్నాం.
టైట్ కాదు,
ఇది నెక్స్ట్ కట్ చేసి ఇస్తాను.
టైట్ ఉండదు బేటా, ఫస్ట్ అట్లనే ఉంటాయి.
కట్ చేసి నల్లగా అవుతుంది,
బంటి లోపలికి రా, పడతావు, లోపలికి రా.
తర్వాత నార్మల్ అవుతుంది. అప్పుడు
ఇది ఇంకోటి కదా. కుట్టి నీకు వద్దు కుట్టి.
టైట్ ఉంది.
టైట్ ఉందా?
లాస్ట్ టైం పెద్ద పాప
చిన్నగా ఉంటాడు కాదు బేటా, మళ్ళీ కిందికి అయిపోతాయి.
అరే లూజ్ ఉంటే తొందర సాగుతాయి నీకు.
బాగా కిందికి అయింది.
అరే బంటి ఏమైంది? మీరు ఇద్దరు వేరే సీట్లకు వస్తారు, ఇటు కూర్చో.
కింద పెట్టు ఒకసారి.
ఖుషి అల్లరి చేయకు, అంకుల్ వాళ్ళు కొడతారు.
కూర్చోవాలి, సైలెంట్ కూర్చోవాలి, అల్లరి చేయొద్దు.
ఇద్దరు కొట్టుకుంటున్నారు. ఇద్దరికిద్దరు కొట్టుకుంటున్నారు, నా చీర అంటే నా చీర అని.
ఇక్కడైతే దీపంతాలు కూడా తీసుకుందామని వెండి దీపంతాలు తీసి చూస్తున్నా, చూడాలి. అదే కదా, చూడాలి. అదే అంటుంది, ఇట్లా ఎక్కువ ఉండి ఇట్లా పెడితే బాగుండు అని అంటుంది. అదే కదా, అదే కదా.
అవి వచ్చినాయి డిజైన్స్.
12,250 అంటే పాత ఏమో 7,300 అయినాయి, ఇంకా కొత్త ఏమో ఇంత అయినాయి. పాత ఇంత మొత్తం బోను 4,800 వచ్చింది మనకైతే. ఈ పట్టీలు అయితే తీసేసుకున్నాము. ఇక్కడ సిల్వర్ దగ్గర అయితే తీసేసుకున్నాము. సిల్వర్ దగ్గర తీసేసుకొని ఎల్విఆర్ షాపింగ్ మాల్కి అయితే వెళ్తున్నాం. మాకు దగ్గరనే నా 50 కావచ్చు కానీ పదండి ఎల్విఆర్ షాపింగ్ మాల్. అప్పుడప్పుడు మేము ఇక్కడికి వచ్చేది ఇదే. ఏ నడు కసమే కానీ బంటి ఉన్నాడు, బంటి అన్న అన్న వచ్చేసినాం. పదండి చూద్దాం, పదండి మంచి దిక్కు. అదే పద చూద్దాం, మంచిగా ఉన్న సైడ్
సిస్టర్స్ అందరం కలిసి అయితే ఇక్కడ శారీస్ అయితే సెలెక్ట్ చేసేస్తున్నాం. సో నాకైతే చూడగానే ఫస్ట్ ఈ శారీ అయితే బాగా నచ్చేసింది అనమాట. సో అదే శారీస్లో నలుగురం సిస్టర్స్ తీసేసుకున్నాము. ఆ తర్వాత ఇంకా వేరే శారీస్ సెలెక్ట్ చేస్తున్నాము. అండ్ బంటికి కూడా ఈ డ్రెస్ బాగా నచ్చిందంట. సో అందుకోసమని ఈ డ్రెస్ కూడా తీసుకుందామని అనుకున్నాం, కానీ ఫుల్ టైట్ అయిపోయింది అనమాట. సో ఇదే మోడల్లో వేరేదైతే చూసేస్తున్నాము. బంటి కోసం అయితే ఈ మోడల్లో అయితే చూస్తున్నాము. సో కలర్స్ అయితే రెండే ఉన్నాయని చెప్పేసి అన్నారు. ఇంకా వేరే మోడల్ కూడా చూపించమన్నాం. ఇంకా
కూర్చోమంటే అటు ఇటు బంటి అటు ఇటు ఎందుకు తిరుగుతున్నారు ఈ శైలిని? నిజంగా ఇంకోసారి షాపింగ్కి ఎక్కడ తీసుకురాను కానీ. ఏయ్ సైలెంట్ కూర్చోవాలి, ఎట్లా అల్లరి చేసి దిగుతుందట మళ్ళీ దిగేటి పోతావు. రమ్మని అలా కూర్చోండి. సరే
శారీ షాపింగ్ అయితే అయిపోయింది. సో కిడ్స్ కోసం అని చెప్పేసి తీసుకోవడానికి కొత్తగా షాపింగ్ పడింది కదా, కాసం అందులోకి అయితే వెళ్దాం అనుకుంటున్నాము.
ఖుషి.
జగిత్యాలలో కొత్తగా పడింది కదా, సో కాశం షాపింగ్ మాల్. సో అందుకోసం అందులో అయితే వెళ్ళిపోయినాం అనమాట. చూద్దాము అందులో కిడ్స్ కోసం తీసుకుందామని. ఈ బంటి వాళ్ళు అయితే ఒక్క దగ్గర అస్సలు ఆగని కూడా ఆగట్లేదు. సో ఇంతకుముందు ఎల్వీఆర్లో షాపింగ్ చేసిన బట్టలు అయితే ఆ షాపింగ్ మాల్ అలా ఉండదు కదా, అందుకోసం అని చెప్పేసి ఆపోజిట్లోనే కదా. సో వెళ్ళేసి ఆ లగేజ్ అంతా అక్కడ పెట్టేసినాము. ఆ తర్వాత అందరం వెళ్ళిపోయినాము. ఈయన కూడా డ్యూటీ అయిపోయినాక వచ్చేసినారు మాతో పాటు.
మెల్లిగా మెల్లిగా బంటిని ఖుషిని ఇద్దరు నిడిచిపెట్టకు. ఖుషి పాప చేయి పట్టుకో. బాగుందా కుట్టి?
ఇగో అక్క కోసం నేనైతే ఇట్లా ఎల్లో కలర్లో కావాలా?
బాగుందా? ఏది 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 బంటి అన్ని తీయకండి డాడీ కొడతారు. ఖుషి అవి పాప ఫ్రాక్ పట్టుకున్నాడు చూడు, బాగుందా? ఏది బాబా చూపి ఒకసారి ఫ్రాక్ చూపి. హైట్ తొందర పెరుగుతుంది.
ఖుషి కోసం అయితే వీళ్ళ నాన్న బంటి కుట్టి వీళ్ళు ఫ్రాక్లు తీస్తూ ఉన్నారు, కానీ అస్సలు అది నచ్చట్లేదు. ఇది కుచ్చుతుంది అది కుచ్చుతుంది అని చెప్పేసి అంటా ఉంది. అండ్ ఇందాక నేను పట్టుకున్న డ్రెస్ కూడా సేమ్ ఖుషికి అలాంటి మోడల్ ఒక డ్రెస్ ఉంది కదా, వద్దు అని చెప్పేసి అన్నారు. తర్వాత సర్లే మళ్ళీ తర్వాత తీసుకుందాంలే ఖుషి కోసం అని చెప్పేసి అయితే అనుకున్నాము. ఇక బంటి కోసం చూస్తూ ఉంటే సెలెక్ట్ చేసిందేమో టైట్ అయిపోతుంది, మళ్ళీ దాంట్లో సైజెస్ అడుగుతానేమో లేవు అని చెప్పేసి అన్నారు. లాస్ట్లోనైతే సెలెక్ట్ చేసేసుకున్నాము, ఓకే అనిపించింది. ఇక వెళ్ళిపోతున్నాము. కిందికి వెళ్తూ ఉంటే ఇక మళ్ళీ హనీ కుట్టి వాళ్ళకి తీసుకుందాము అని అనుకుంటా నిన్నక్క తీసేసుకున్నాము అటు ఇటు చేసి అయితే ఫైనల్లీ. ఇక్కడ కాసంలో కూడా షాపింగ్ అయిపోయింది.
అయితే షాపింగ్ అయిపోయింది, వెళ్ళిపోతున్నాం ఇంటికైతే ఆటోలో. మళ్ళీ
ఆగండి ఒక్క నిమిషం.
పట్టారు వాళ్ళందరూ, చేతులు పట్టుకో.
కాదు అది పెట్టుకున్నా మరి
వెళ్ళిపోతున్నాం ఇంటికైతే. 9 అవుతుంది, 6కి వస్తే 9 అవుతుంది.
ఏంటి డాడీ?
దా.
అక్క వాళ్ళందరూ ఇంటికి వెళ్ళిపోయినారు, నేను కూడా ఇంటికి వచ్చేసిన అనమాట. అమ్మ వాళ్ళు ఇంటికి వెళ్ళలేదు. సో ఖుషిని అయితే అక్కడ పెట్టేసి వచ్చిన, ఎట్లాగో నెక్స్ట్ డే మార్నింగ్ లేచి వెళ్ళాలి కదా అని. ఇదే అండి వీడియో. ఎవరైనా కొత్త నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.